AMMA FOUNDATION MALLAREDDYPALLY వారి ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు పంపిణీ. వీణవంక మండలంలోని బొంతుపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు జున్నూతుల కౌసల్య స్మారకార్థం ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని ఎలుబాక గంగారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు AMMA FOUNDATION MALLAREDDYPALLY ఆధ్వర్యంలో జున్నుతుల నారాయణరెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎల్బాక ఇన్ఛార్జ్ హెచ్ఎం పావని దాతలు నారాయణరెడ్డి AMMA FOUNDATION MALLAREDDYPALLY వారికి అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జున్నూతుల నారాయణరెడ్డి, పావని, వెంకటరమణ, బల్వీర్ సింగ్, వెంకట నరసింహారెడ్డి, మహేందర్, సతీష్ కుమార్, విజేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, అజయ్, AMMA FOUNDATION MALLAREDDYPALLY వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న, ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గోనెల పెద్దన్న, సభ్యులు గంధం సుమన్, దరిపెల్లి మురళి, అంకతి వేణు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
బొంతుపల్లి జునుంద్ర నారాయణ రెడ్డి మా మిస్సెస్ జ్ఞాపకార్థం కొరకు ప్రతి హై స్కూల్లో ఈ టెన్త్ క్లాస్ విద్యార్థులకు పెన్ను, ప్యాడ్లు పంచడం జరుగుతున్నది. ఈ ఈ మా అబ్బాయి రాఘవారెడ్డి ఎస్పీజీ నరేంద్ర మోడీ సెక్యూరిటీ. ఈ తల్లి జ్ఞాపకార్థం గురించి ప్రతి హై స్కూల్కు ఈ పెన్నులు, ప్యాడ్లు డిస్పాచ్ చేస్తున్నాడు. ప్రతి హై స్కూల్లో ఇవ్వడం జరుగుతున్నది. ఈ విద్యార్థులు మంచిగా చదువుకొని పై స్థాయిలకు ఎదగాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మీ పేరు నారాయణ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
నారాయణ రెడ్డి.
ఎందుకంటే ఇలాంటి పిల్లలను ప్రోత్సహించడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఆ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకు, మండలంలో కానీ విలేజ్లలో ఉండేటువంటి పిల్లల్ని, పేద పిల్లల్ని ప్రోత్సహిస్తూ ప్యాడ్స్ మరియు పెన్నులు పంచినందుకు సంతోషకరం. కాబట్టి వాళ్ళ జ్ఞాపకార్థంగా ఆమెకు శాంతిగా, ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇదే కాకుండా నెక్స్ట్ టైం మంచి ప్లాన్ చేయండి, కొద్దిగా బుక్స్ అట్లాంటివి ఏమైనా ప్లాన్ చేయండి. మీ మల్లారెడ్డిపల్లికి నిన్ననే మళ్ళీ కొత్తగా మూడు నలుగురు టీచర్లు రావడం జరిగింది.
వీళ్ళది బొంతువెల్లి, మాది ఫౌండేషన్, AMMA FOUNDATION MALLAREDDYPALLY.
MALLAREDDYPALLY మల్లారెడ్డిపల్లికి ముగ్గురు నిన్న రాత్రి అలాట్మెంట్ అయ్యారు.
అవును.
ఇవాళ వచ్చి జాయిన్ అవుతారు. ముగ్గురు లేడీ టీచర్లు వచ్చారు. ఒక పోస్ట్ ఖాళీ ఉంది, ఎవరు కోరుకోలేదు కాబట్టి ఖాళీగా ఉంది. సో మంచి స్టాఫ్ ఉంది. మీ పిల్లలు అక్కడ కూడా మీ స్కూల్లో పిల్లల్ని పెంచాలని కోరుకుంటున్నాను. మా దగ్గర కూడా మీ విలేజ్లలో ఎక్కువ విలేజ్లు పట్టుకోమలని దేశ దేశానికే పట్టుకొమ్మలు. విలేజ్లలో పిల్లలు ఉంటేనే బళ్ళు ఉంటాయి. రేపు ఆ బళ్ళు కూడా లేకుండా పోతే పేద విద్యార్థులకు చాలా కష్టంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా ప్రోత్సహించి పిల్లల్ని ఊర్లలో పిల్లలందరినీ కూడా పాఠశాలల్లో పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అమ్మ ఫౌండేషన్కు మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
శ్రీనివాస్ సార్.